మంచాలు బీరువాలు అన్నీ పోయినాయి. పోతే పోని సార్, మాకు అవి అవసరం లేదు. చిన్నపిల్లలు నీ నీళ్ళలో తీసుకొని ఏడ వండుకుంటాం సార్.
ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కట్టుకోదలుచుకుంటే వారు ఏ అనుమతి తీసుకునే అవసరం లేకుండా, ఏ రకమైన పర్మిషన్ అవసరం లేకుండా ఈరోజు ఇంటి నిర్మాణం ప్రారంభించుకోవడం, ఇది బహుశా దేశంలో నాకు తెలిసినంతవరకు ఎక్కడా ఉండదు.
వండుకొని తిందామన్నా గ్యాసులు లేవు సార్, అన్ని కొట్టుకుపోయినాయి బయట, మొత్తం డోర్లు అన్ని పగిలిపోయినాయి.
ఒకవేళ నిజంగానే నీకు అవి ఆక్రమణలు అని తెలిస్తే, అది FTL అని తెలిస్తే, బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన మీద చర్య తీసుకో.
కేటీఆర్ ఈ కోమటికుంట చెరువుని 6 ఎకరాల 28 గుంటలున్న చెరువుని గ్రీన్ పెన్నుతోని సిఎస్ఆర్ ఫండ్స్ కింద రాసిచ్చి పడేసిండు. ఎవరికి? విజయ్ కుమార్కి.
చెరువులు నీళ్ళలో కూడా కట్టేసి, నాలాలో కట్టేస్తే నీళ్లు తాగడానికి ఎక్కడి నుంచి వస్తాయి చెప్తున్నా. మళ్ళీ సమ్మర్ వచ్చేటప్పటికి నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు ఉండవు.
మూసీ రివర్ అన్ని అక్రమ కట్టడాలే. మూసి పొంగి వరదలై పారుతున్న ఇళ్ళకి వస్తే వేస్ట్ ప్రభుత్వం, ఈ వేస్ట్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కనీసం నీళ్ళు వస్తా కూడా పట్టించుకోవట్లే అని మాట్లాడతారు.
కాలువలు నాలాలు కబ్జాలు పెట్టుకొని మూసీ వైపు వెళ్లాల్సిన నీళ్లను మనము ఎక్కడికక్కడ కబ్జాలతో అడ్డుకోవడంతో ఇవాళ మన కాలనీలు అన్ని కూడా చిన్న వర్షం పడ్డా జలమయం అయిపోతున్నాయి.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు నేను ఖచ్చితంగా సమర్థిస్తాను.
అందుకే ఈరోజు మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
రేవంత్ రెడ్డి గారిని, హైడ్రా వాళ్ళని స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను.
నీరే లేకుండా మనిషే లేదంట, మనిషే లేకుండా మార్పే లేదంట, చెలరేగే అలలాగా రమ్మంట. చేరాలి ఒకటై సంకెళ్ళే సందళ్ళే సంకల్పం గెలవాలి ఇండియనైరా.